అఖిల భారత రామ్ చరణ్ యువత ప్రతినిధి లాలం చందు ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా యలమంచిలి ప్రశాంతి పాలిటెక్నిక్ కాలేజీలో రామ్ చరణ్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని నియోజకవర్గ శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామ్ చరణ్ ది ఉన్నతమైన మనస్తత్వం అని అన్నారు. చాలా మంచి మనసున్న వ్యక్తి అని కొనియాడారు. రామ్ చరణ్ టాలీవుడ్ కే కాకుండా హాలీవుడ్ కి వెళ్లి ఉంటే మంచి పేరు సంపాదించాలి అని కోరారు.
అందరూ కూడా ఆచరించగలిగే ఒక జీవితం మా రామ్ చరణ్ గారిది. నిజంగా మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా నిజంగా ఆదర్శం ప్రతి ఒక్కరికి కూడా ఎలా బతకాలనే దానికి. అలాంటి మా రామ్ చరణ్ గారిది ఈరోజు మరి జన్మదినం సందర్భంగా ఎప్పుడు కూడా అచ్యుతాపురంలో అలాగే యలమంచిలి నియోజకవర్గంలో పెద్ద పండుగ వాతావరణంలో చేసుకోవడం జరుగుతోంది. చందు గారు అలాగే అందరూ కూడా మరి ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మరి రక్తదాన శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో చల్లగా పది కాలాలు బతకాలని చెప్పి, హాయిగా బతకాలని చెప్పి, బ్రహ్మాండంగా ఎదగాలని చెప్పి, కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాలీవుడ్కే కాకుండా హాలీవుడ్ కూడా ఎంటర్ అయ్యి హాలీవుడ్లో కూడా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు.